మా చిన్నప్పుడు అయితే మేము మాకు ఎవరైనా తెలిసిన వాళ్ళు కడుపుతో ఉన్నారు అంటే ఆడపిల్ల పుట్టిందా మగపిల్ల పుట్టిందా అని తెలుసుకోవడానికి మేము ఇలా ట్రై చేసేవాళ్ళం అనమాట. మ్యాక్సిమం 90s కిడ్స్కి చాలామందికి ఐడియా ఉండి ఉంటుంది. అండ్ నాకు తెలిసి చాలామందికే ఇలా చేసి ఉంటారని అనుకుంటున్నాను. సో సరదాగా ఇవాళ మా అమ్మాయి తలలో పెయిన్ కనిపిస్తే అది తీయంగానే నా చిన్నతనం గుర్తొచ్చి నేను ఇలా ట్రై చేశాను అనమాట. సో అలా పెయిన్ వేసి పెయిన్ మీద ఇసుక వేసి వెయిట్ చేస్తే కనుక ఎక్కువ టైం ఏం అవసరం లేదు, ఒక 5 మినిట్స్ లోపలే అది పైనుంచి కానీ నెమ్మదిగా పాక్కుంటూ బయటకు వచ్చేస్తుంది. పైనుంచి వస్తే అబ్బాయి అని, కింద నుంచి వస్తే అమ్మాయి అని ఏదో పెద్ద మేము గైనకాలజిస్ట్ లాగా డిసైడ్ చేసి చెప్పేసేవాళ్ళము. ఒక్కోసారి అనుకోకుండా అది నిజమయ్యి తెలిసిన వాళ్ళకి అమ్మాయి అయితే అమ్మాయి, అబ్బాయి అయితే అబ్బాయి పుట్టేవారు. మేమేదో సాధించేసినట్టు గొప్పగా చప్పట్లు కొట్టేసుకునేవాళ్ళము. చూడండి ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఇలా చేసుంటే కనుక తప్పకుండా నాకు కామెంట్ చేయండి. అలాగే మీ చిన్నప్పుడు మీరు చేసిన ఏవైనా చిలిపి చేష్టలు ఏమైనా ఉంటే అవి కూడా నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ తోటి షేర్ చేసుకోండి.